హాయ్ అండి, నేను miss Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్లాగ్ అయితే తీయడానికి అయితే మేమైతే రెడీ అయిపోయాము. ముందుగా అయితే అందరూ అయితే కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, ప్లీజ్ అండి. ఎందుకంటే కొంతమంది చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఛానల్ చూస్తున్నారనమాట. లైక్ కూడా ఏమీ రావట్లేదండి. అలా అని కాకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఛానల్ అయితే చూడండి ప్లీజ్ అండి. అలా చూడటం వల్లనే మా వీడియోస్ అనేది ఇంకా మీకు ఎక్కువగా వస్తే మీరు వెతుక్కుని అయితే చూడనవసరం లేదండి. దాని గురించి అయితే ముందుగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. ఇక్కడ అయితే నేను నైట్ అయితే షణ్ముఖ 4 పిండి పొట్లాలు అయితే తీసుకొచ్చి నాకు ఇచ్చాడు అనమాట. అవి 4 పిండి పొట్లాలు నేను 2 దోసల పిండి ప్యాకెట్లు, 2 వచ్చి ఇడ్లీ పిండి ప్యాకెట్లు అనమాట. రెండు రెండు గిన్నెల్లో అయితే వేసుకున్నాను అనమాట. నైట్ అయితే కరెంట్ లేదు కదండి, గాలి దుమ్ము ఒకటి వచ్చేసింది. అందుకైతే పిండి అమ్మకానికి అయితే వెళ్ళలేదు. అది వెళ్ళక ఇంకా పాపం ఇదంతరికి పంచిపెట్టారనమాట. దాని గురించి అయితే ఈ 4 ప్యాకెట్లు నాకు వచ్చాయి. నేను దేనికైతే కేటాయించుకుంటున్నాను అనమాట. అట్లు పిండికి అట్లు పిండి, ఇడ్లీ పిండికి ఇడ్లీ పిండి అయితేనే. ఇంకా ఈ రెండు అలా వేసుకోవటం వల్ల ఏంటంటే ఇంకా నైట్ చింపుకుని వేసుకుందును. నైట్ చింపుకుని వేసుకుంటే మళ్ళీ గిన్నెల నిండా అవుతుంది. మార్నింగ్ అయితే ఇంకా పులవదు కదా, పులిసినా ఇంకా పెద్ద ఇబ్బంది ఉండదు కదా అనేసి ఇలా తీసుకున్నానండి. ఇది అయితే కొంచెం నాకు చిన్న గిన్నెలో వేసుకుంటాం వలన కొంచెం అయితే ఎక్కువైపోయింది. సర్లే అట్లు అయితే మార్నింగ్ వేసేద్దాం కదా అనేసి అట్లు పిండి అయితే మామూలుగా అయితే తీసుకుని జాగ్రత్త చేసుకున్నాను. ఇడ్లీ పిండి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి నేనైతేని. ఇంకా మార్నింగ్ అయితే కిచెన్లో పనులు సరిపోతాయి కదా, చక్కబెట్టుకోవటం, అన్నీ సదురుకోవటం, కిచెన్ చక్కబెట్టుకోవటం చాలా ఉంటుందండి నాకైతే. నైట్ తొందర తొందరగా చేసి పడేసుకుంటాం కానీ పగలైతాడు కదా కిచెన్ చిన్నదే మళ్ళీ చక్కబెట్టుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. ఇంకా అదే టీ అయితే పెట్టేసుకుని నేనైతే వేసుకుని సాయికి అయితే పట్టుకెళ్దాం అనేసి సాయి కూడా టీ అయితే
మార్నింగ్ టిఫిన్ అయితే అట్లు వేసుకున్నామండి. అట్లు అయితే నేను వేసుకుంటున్నాను. బుడ్డీస్ అయితే తినేసినాయి అనమాట. నేను అయితే తింటా కట్టు అయితే ఒకటి వేసుకున్నాను ఈలోగా ఇంకొకటి అయితే కాలుతుంది. ఇంకా నువ్వేంటి ఇలా ఉన్నావు అనకండి, నేనైతే కళ్ళకి ఈరోజు కాటుక అయితే పెట్టుకోలేదు అంతే. కాటికి బరిని అయితే ఎక్కడ పెట్టేశారో కిరణ్ కనిపించలేదు, ఎందుకంటే ఆడు పెట్టుకుంటాడు కాటికి. కళ్ళు డ్రైవింగ్లో మరకలు నలకలు ఏమైనా పడతాయి కదా, దాని గురించి అయితే వాడు కాటికి అయితే పెట్టుకుంటాడండి. నైట్ అయితే ఆది చేతికి ఇచ్చాడు, అది ఎక్కడ పెట్టేసిందో కనపడలేదు. అందుకైతే కళ్ళకి కాటికి అయితే పెట్టుకోలేదు, అంతేకాని ఏమీ కాలేదు నాకైతేని. ఓకే అండి.
మీరు
కూర
బిర్యానీ తినరా, తినరేమో అని భయం వేసింది.
రొయ్యలు ఫ్రై చేసుకోవాలా?
నేను ఏం చేస్తానో కళ్ళెట్టుకుని ఇలా చూడు.
కళ్ళు మూసుకోమన్నావు కదా ఫస్ట్.
ఏంటది సాల్ట్?
ఉప్పు వేసుకున్నానండి. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, నిమ్మకాయ, కొంచెం మసాలా, కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నాను బంగారు తల్లి. బాగా చిక్కా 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 కలిపేసుకోలేదు. కలిపేసుకుని ఒక అరగంట అయితే మనం దాచేసుకుందాం దీన్ని. తర్వాత అయితే మనం ఈలోగా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేసుకుని మసాలాలు కావాల్సినవి అన్నీ ఆడేసుకోవచ్చు. దీన్నే తినేయాలనిపించేస్తుంది, పచ్చి తినలేం కాకపోతే. సరే, బిర్యానీ అయితే రెడీ చేసేసుకోవడానికి అయితే నేను రెడీ అయిపోయాను అనమాట. బిర్యానీ అయితే కుక్కర్లోనే చేస్తున్నానండి. బిర్యానీ అయితే నేను ఇవైతే పలవాకు మొత్తం మీకు తెలిసినవి ఇవన్నీ.
5 రూపాయలు చిన్న కొత్తిమీర
ఇవైతే వేసుకుందాం. వేయకుండానే నేను అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి ఇక్కడ.
లాస్ట్ కింద కొంటావు పిన్ని, నువ్వు ఎక్కువ కొనవు కదా. అదిగో లాస్ట్ డాడీ, లాస్ట్ కింద కావాలంటే కిందలాగా డాడీని పిలుద్దాం. నువ్వు కొనుక్కోలే.
ఇవైతే బాగా బ్రౌనిష్గా వచ్చేలాగా అయితే వేపాలి.
నువ్వు పొద్దున కింద కొన్నావు కదా, లేదు నువ్వు.
ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు అసలు అర్జెంట్ ఎంత అల్లరి చేసేస్తుందో అసలు.
అలాగా.
స్కూల్కి సెలవులు ఎందుకు ఇస్తున్నారో బాబు అనిపిస్తుంది నిజంగానైతే. ఇది టమాటా గట్ట బాగా వేగింది కదా,
స్కూల్లో వేసాం కదా,
వేగిన తర్వాత ఇప్పుడైతే నేను ఇందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటానండి.
ఎల్కేజీలో వేసాను.
ఇది వేగనిచ్చి ఇందులో అయితే మనం కొంచెం
మళ్ళీ ఇలా రాసి తిప్పేస్తాడు మళ్ళీ.
ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి బాగా వేగిన తర్వాత అయితే
2 నిమిషాలు తేగనిద్దాం. కొత్తిమీర, పుదీనా రెండు కూడా వేసేసుకుందాం. వేగనిద్దాం. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఈ రొయ్యలు అయితే ఇందులో వేసుకుందాం. ఒక 2 నిమిషాలు వేపుకున్నామంటే ఇవి కొంచెం మాడకుండా కొంచెం అయితే కొంచెం వాటర్, ఈ రొయ్యలు మ్యాగ్నేట్ చేసి ఉన్నాయి కదా, ఈ వాటర్ అయితే వేసుకుందాం. బిర్యానీ చేస్తానని చెప్పాను కదా నీకు పొద్దున్న. రొయ్యల బిర్యానీ ఏదెట్టినా ఆగవే. వేగిలోగా అయితే నేనైతే రొయ్యలు అయితే చిచ్చి రొయ్యలు అంటున్నాను చూడండి. బియ్యం అయితే నేను చాలాసేపు అయింది నానబెట్టుకుని ఇవి అయితే వేసేసుకోవచ్చు. వేగే కదా, నేను ఇప్పుడు అయితే బియ్యం అయితే వేసుకుంటాను.
ఈ రంగు రంగు తీసేసి టాటూ రంగు వేసేస్తున్నారు. నల్ల రంగు వేసేస్తున్నారు టాటూలా ఉంది అనేసి.
బియ్యం అయితే ఇలా వేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే వేసుకుంటాను అనమాట. ఇప్పుడు బియ్యం అయితే ఇలా వేసుకున్నాను నేను. కొంచెం వీటిని అయితే ఒక్క వేపు అయితే వేపుకోవచ్చు. ఎందుకు అలాగా అల్లరి చేస్తున్నావు నువ్వు? ఇంకా బిర్యానీ మసాలా అయితే వేసుకుందాం ఇందులోను సరిపడగాను. వాటర్ సరిపడినంత వేసేసుకున్నానండి నేను. వాటర్ అంటే నా ఉజ్జాయింపుకి నేను వేసుకున్నాను. అంటే రైస్ అయితే నానబెట్టేసాను కదా.
ఇక్కడైతే ఇంకా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందండి. ఇక్కడ కూడా కొంచెం వాయిస్ అయితే కట్ అయింది. ఇంక బిర్యానీ అయితే నేను ఎలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది బిర్యానీ అనేది. ఇంకా ఫస్ట్ టైం అని చెప్పొచ్చు నేను ఎంత బాగా బిర్యానీ చేయడం అనేది. నేను ఎక్కువగా బిర్యానీ అయితే ఇంట్లో ప్రిపేర్ చేయనండి. మేము బయట ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట.
కిరణ్ అయితే తొందరగా అప్పటికప్పుడు కావాలంటాడు బిర్యానీ. ఇంకా ఇంకా అలాంటప్పుడు ఇంకెందుకులే అనేసి బయట తెచ్చారా అంటాను. ఇంకా బయట తీసుకొచ్చేస్తాడు. ఇంకా నేనైతే చాలా బాగా చేశాను అనమాట బిర్యానీ అనేది. నాకు నేను మెచ్చుకోవడం కాదండి, మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కాబట్టి. రొయ్యల బిర్యానీ అయితే నేను ఈ రకంగా ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇంకా ఏదో చెప్తున్నాను కానీ ఇది ఏం చెప్పాను అనేది నాకైతే ఐడియా లేదు. ఎందుకంటే ఎక్కువగా ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్లనే కొంచెం మతిమరుపు అనేది ఎక్కువైందనమాట. ఓకే అండి, thanks for watching. Bye friends.